హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ అయితే నా కొత్త ఫోన్ని అన్బాక్సింగ్ చేసి చూపిస్తున్నాను. నా పాత ఫోన్ అయితే సడన్గా స్క్రీన్ ఆగిపోయింది. అందుకని కొత్త ఫోన్ ఆర్డర్ పెడితే మార్నింగ్ అంతా వచ్చేసింది. ఈ పార్సల్ని చూసి మా బాబు అయితే నేను ఓపెన్ చేస్తా అని అంటున్నాడు. కానీ తనకి ఓపెన్ చేయడానికి రాదు కదా, అందుకని నేనే ఓపెన్ చేస్తున్నాను. కానీ నా పాత ఫోన్ అయితే సడన్గా స్ట్రక్ అయినందుకు నేను చాలా ఫీల్ అయ్యాను. ఎందుకంటే దాంట్లో ఫొటోస్, వీడియోస్ చాలా ఉన్నాయి. అవి ఎలా తీసుకోవాలని ఆలోచిస్తూ ఉంటే మార్నింగ్ అంతా నా పాత ఫోన్ కూడా వర్క్ చేయడం స్టార్ట్ అయ్యింది. అప్పుడైతే నాకు చాలా హ్యాపీగా ఉంది. ఎందుకంటే కొత్త ఫోన్లోకి డేటాను మొత్తం ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు కదా, అందుకని మొత్తానికైతే ఫోన్ అయితే ఓపెన్ చేసేసాము. ఫోన్ని చూసి మా బాబు అయితే నేను ఓపెన్ చేస్తా అని తీసుకుంటున్నాడు. ఫోన్ని చూయించి వాళ్ళ నాన్నకి ఇది అమ్మ ఫోన్, అమ్మ ఫోన్ అని అంటున్నాడు. ఫోన్ తీసి చూస్తే చాలా బాగుంది. ఫోన్ బ్యాక్గ్రౌండ్ కూడా చాలా బాగుంది. ఇంకా ఫోన్ బాక్స్లో అయితే ఏమేమి వచ్చాయో చూద్దాము. ముందుగా ఫోన్ బాక్స్లో అయితే పౌచ్ అనేది వచ్చింది. తర్వాత వారంటీ కార్డ్ అనేది వచ్చింది. ఇంకా చార్జర్, కేబుల్ ఇవి రెండు కూడా వచ్చాయి. తర్వాత సిమ్ ఎజెక్టింగ్ పిన్ అనేది వచ్చింది. ఇంకా మనము ఫోన్కి అనేది ఫోన్ పౌచ్ అనేది వేసేద్దాము. ఫోన్ పౌచ్ వేసిన తర్వాత ఫోన్ని చూయిస్తుంటే మా బాబు తీసుకొని నేను చూయిస్తానని చెప్పి గుంజుకుంటున్నాడు. ఫోన్ గుంజుకొని తను చూపిస్తా అని చెప్పి చూయిస్తున్నాడు అటు ఇటు. మొత్తానికి ఫోన్ అయితే స్టార్ట్ చేద్దామని చేసేసాము. ఫోన్ అయితే స్టార్ట్ చేసేసిన తర్వాత ఇంకా ఫోన్ అయితే ఓపెన్ అయ్యింది. ఇంకా ఫోన్ ఓపెన్ చేసిన తర్వాత మా బాబు వెనక్కి తిప్పి చూపించి ఫోన్ బ్యాక్గ్రౌండ్ అనేది చాలా బాగుందని చెప్తున్నాడు. ఇంకా మొత్తానికి ఫోన్ అయితే స్టార్ట్ అయ్యింది. ఫోన్ స్టార్ట్ అయిన వెంటనే పాత ఫోన్లో ఉన్న డేటా మొత్తము కొత్త ఫోన్లోకి అనేది ట్రాన్స్ఫర్ చేసేస్తున్నాము. ఇంకా ట్రాన్స్ఫర్ చేసేసిన తర్వాత నాది మా వారిది ఫింగర్ ప్రింట్ అనేది రిజిస్టర్ చేసేస్తున్నాము. రిజిస్టర్ అయిన తర్వాత పాస్వర్డ్ అనేది కూడా క్రియేట్ చేసేసాము. పాస్వర్డ్ క్రియేట్ చేసిన తర్వాత ఫోన్ అనేది స్టార్ట్ అయ్యింది. ఇంకా thank you friends for watching this video and like చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూసినందుకు చాలా thanks friends.